దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra నిన్నటి వరకు అధ్యాయం ఇరవై ఏడు విన్నాం. ఈరోజు ఇరవై ఎనిమిదో అధ్యాయం ప్రారంభం కాబోతున్నది. అధ్యాయం ఇరవై ఎనిమిది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యే నమః. అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు ఆ చండాలునితో, నాయన, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాను విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను, గురువులను, కులస్త్రీని, కులదేవతల్ని, సత్యమును, అహింసను విడిచినవాడు, కన్యాశుల్కం తీసుకున్నవాడు, అనాచారులతో సాంగత్యం చేసేవాడు, తల్లిదండ్రులను, బిడ్డలను, ఆవులను, దూడలను విడదీసినవాడు, భగవంతుని అర్పించకుండా ఆహారం తీసుకునేవాడు, అతిథుల్ని సేవించిన సేవించని వాడు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవాడు, ఇతరుల భూమిని అపహరించుకున్నవాడు, తమ గురువులను యజమానులను ద్వేషించేవాడు, నమ్మక ద్రోహం చేసినవాడు, గంగాది తీర్థాల్లో నిందించేవారు, శ్రాద్ధ కర్మలను చేయనివాడు, శాస్త్రం తెలియకుండానే వేదం చేసిన వైద్యం చేసేవాడు, శుద్ధమైన వేద మార్గం విడిచి మంత్రప్రయోగం చేసేవాడు, గురువు అంటే మానవుడేనని చెప్పి వాని తప్పులు ఎంచేవాడు, గురువు నింద విని సంతోషించేవాడు, శివకేశవుడు వేరన వేద వేద బుద్ధితో దేవతలను నిందించేవాడు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవాడు, అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవాడు, వీరికి చండాల జన్మ వస్తుంది. గురువుని కుటుంబాన్ని విడిచి వాని ఘోరమైన వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరం గుండె జబ్బు వస్తుంది. గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరో జన్మలో గొడ్రాలవుతుంది. లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలను చని బిడ్డలందరూ చనిపోతారు. ధర్మశాస్త్రం పురాణం వినని వారికి గుడ్డితనం, చెవుడు వస్తాయి. పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగం, ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠరోగం, నమ్మక ద్రోహం వలన అన్నద్వేషం, అజీర్ణం కలుగుతాయి. ఇతరుల సేవకుల మనసును విడిచి వారి చేత తమ సేవ చేయించుకునే వారిని చెరసాల ప్రాప్తిస్తుంది. పుణ్యకర్మలను నిరసించేవారు, వారి మాటలు నమ్మినవారు, ప్రజాహితకరమైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞులు ధ్వంసం చేసేవాడు, ఏకాదశి మొదలైన వ్రతాలు పగలు భుజించేవాడు, దానమిచ్చి దాన్ని తిరిగి స్వీకరించేవాడు, ఇచ్చిన మాట తప్పేవాడు, పరధర్మం అనుష్ఠించే అనుష్ఠించేవాడు, తమ పుణ్యులు పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేవాడు, దాంభికుడు, దుస్సంగుడు, యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవాడు, కర్మభ్రష్టుడు, ఇతరులకి సంతాపం కలిగించేవాడు, మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంలో శిక్షణలు అనుభవించి తర్వాత చండాలయానుల్లో జన్మిస్తారు వీళ్ళంతా. నామధారకుడు, స్వామి, నాకు సందేహం ఉన్నది, కానీ కదంతరాయం అని అడగడానికి సందేహిస్తున్నాను అన్నాడు. సిద్ధుడు, నీవు అడగడం వలన కలిగే అంతరాయం కంటే నీ మనసులో కలిగే సందేహం వలన నీ శ్రద్ధ చలించే ప్రమాదం ఎక్కే ఎక్కువ, కనుక సందేహ నివృత్తి చేసుకో, శ్రేష్టం అన్నారు. అప్పుడు నామధారకుడు, స్వామి, మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒక్కసారి అనుభవించాక మరు జన్మలో చండాలయానిలో జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమా అన్నాడు. అందుకు సిద్ధుడిలా వివరించారు. భౌతిక దేహం ఒక పరమగతిలో కష్ట సుఖాలను మాత్రమే అనుభవించగలదు. అందుకు దాన్ని మరణావధి శరీరం లేదా పతనావాది శరీరం అంటారు. దీనితో అనుభవించ వీలు లేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యతన శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీరంతో అనుభవించవలసిన వాటిని మరలా జన్మించి అనుభవిస్తాడు. నామధారకుడు ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో ఉదాహరించండి అంటే సిద్ధుడు ఇలా చెప్పారు. ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత మాత్రం చెప్పాను. అంతేగాక క్రోధం, శుద్ధ స్త్రీల పట్ల కామశక్తి, ఎద్దునెక్కుట, అల్లం, ఆకులు మొదలుకొన్న వస్తువులను వేద వేదాలను అమ్ముట, భగవద్దర్పితం గాని ఆవు పాలు తాగుట, నిక్షిద్ధ నిక్షిద్ధనం, దుర్మార్గుల నుండి దానం స్వీకరించడం, ఇతరుల జీవనాధారం అపహరించడం, సంధ్యాకాలంలో నిద్రించడం, బ్రాహ్మణుడికైన మరుజన్మలో చండాల జన్మ కనిపిస్తాయి. యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు. వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి. పాపి మరణించగానే యమభటులు వాడిని ప్రాణాలు యతన శరీరంలో యతనా శరీరంలో బంధించి అడుగుపెట్ట వీలు లేని భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడు ఆకలి దప్పులు వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాణ్ణి భయపెడతారు. వాడు మూర్చపోతే వాణ్ణి లేపి చీమునెత్తులు ప్రవహించే వైతరణి నది ముంచుతూ లాక్కుపోతారు. అలా యమలోకంలో శిక్షను అనుభవించాక వాడు భూమిపై జన్మించి జన్మిస్తాడు. లేక వాసన బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్ష అనుభవిస్తాడు. గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడు. హీనుని సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భుజిస్తే కోడిగాను, ధన ధాన్యం అపహరిస్తే ఒంటిగాను, ఫలప్రదారిదుడు దొంగ దొంగలిస్తే కోతిగాను, తేనె దొంగలిస్తే పక్షిగాను, మాంసం అపహరిస్తే గ్రద్దగాను, అన్నం అపహరిస్తే మిడతగాను, జలం అపహరిస్తే జాతక పక్షిగాను, ధాన్యం అపహరిస్తే మిడతగాను, విషం అపహరిస్తే తేలుగాను జన్మిస్తాడు. స్వర్ణమహరి క్రిమికీటల కాదులుగాను పక్షిగాను పుడతాడు. గడ్డి దొంగలిస్తే పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను, మిత్రద్రోహి గ్రద్దగాను జన్మిస్తాడు. బ్రహ్మహతకుడు బ్రహ్మహాతకుడు క్షయరోగిగాను, గ్రంథచోరుడు గుడ్డివాడుగాను, గణార్థచోరుడు గండరోగిగాను, రాజ్య వ్యాపారి సతహీ సంతానహీనుడిగాను, వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతాడు. అసత్యమాడేవాడు, ఆహారం దొంగిలించేవాడు గుల్మరోగులు అవుతాడు. నూనె అపహరిస్తే సుఖరోగం, విశ్వఘాతకునికి వాంతులు, దైవదేనం అపహరిస్తే పాడురోగం వస్తాయి. రోగాలని పాప ఫలితాలే. పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతాడు. పరస్త్రీ భంగదర్శనం వలన గుడ్డితనం, బంధు భార్య సంగమం వలన గాడిద పాము జన్మల, పరస్త్రీ అలింగనం వలన గుండె జబ్బు, గుండెపోటు కలుగుతాయి.
నామధారకుడు శ్రద్ధగా విని, స్వామి, ఇది వరకు తెలుసో తెలియక పాపం చేస్తే దాన్ని పోగొట్టే ఉపాయం ఏదైనా ఉందా అన్నారు. అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి గుండె కూడా ఈ సందేహమే కలిగింది. ఆయన అడిగితే శ్రీగుణ్ణి చెప్పారు, నాయన, నిజానికి పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత వెనుక జన్మ తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్ష అనుభవించాలి. తగిన కృత్యాన్ని వ్రతాలు ఆచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వల్ల కానీ, గోవు యొక్క వేలను దానం చేయడం వల్ల కానీ పాపం పోతుంది. దశ స్నానాలు, రెండు వందల ప్రాణాయామాలు, సువర్ణ దానాలు వలన కొత్త పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. అంతటి సాధనం ఇంకొకటి లేదు. ప్రాజపత్య కృత్యం అంటే మొదటి మూడు పగళ్ళు, తర్వాత మూడు రాత్రులు మాత్రమే భుజించాలి. తర్వాత మూడు రోజులు ఆయశ్చితంగా వచ్చినదే భగవత్ ప్రసాదంగా తింటూ ఉపవసించాలి. ఇలా మరి మూడు రోజులు పూర్తి ఉపవాసం చెయ్యాలి. పదివేల గాయత్రి జపము, అందులో పదను వంతు గాయత్రి హోమం చేసి పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం కానీ లేక గోరుగింజ బంగారం కానీ దానం వేయాలి. శుక్లపాడ్యమి నాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పూర్ణిమ వరకు రోజుకు ఒక ముద్ద పెంచుతూ రావాలి. పౌర్ణమి రోజు పదిహేను ముద్దలు భుజించాక మరలా రోజుకొక ముద్ద తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవసించాలి. ఇలా చంద్రకళను అనుసరించి భుజించడం చాంద్రాయణ వ్రతం అంటారు. అసలు పన్నెండు పగళ్ళు రాత్రి పదిహేను ముద్దలు తీసుకోవడమే ఆరోగ్యం, ఆరోగ్యానికి మంచిది. స్వల్ప భోజనమే లేక పాలు మాత్రమే మా మాసం సేవిస్తే పాపశుద్ధి కలుగుతుంది. మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు మొదలైన నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది. గంగా స్నానం, రామేశ్వరంలో సముద్ర స్నానం, పుణ్యక్షేత్రాల అనుష్ఠానం వలన కూడా పాపాలు నశిస్తాయి. లక్ష గాయత్రి జపం వలన లక్ష గాయత్రి జపం వలన మద్యపాన దోషం, కోటి గాయత్రి వల్ల బ్రహ్మహత్య పాపం, ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగలించిన పాపం పోతాయి. సర్వపాపనాశనానికి పాప మాస సూక్తం ఆరు వందల పది, ఇంద్రమిత్రం అనే రెండు సూక్తాలతోనూ, కన్యాసునమనే సునశేష సూక్తాలతోనూ, సన ఇంద్రాగ్ని అనే శాంతి సూక్తాలతోనూ, త్రిసువర్ణం, పౌరుషం, నాచికేతం, అఘమర్షణం అనే సూక్తాలతోనూ ఒక ఆరు నెలలు వేదపారాయణం చేస్తే మహాపాపాలు కూడా తొలగిపోతాయి. సర్వ పాప శాంతి కోసమే ధర్మ సంహితమైన తీర్థాన్ని, పంచగవ్యాన్ని, ఆవు యొక్క పంచదం, పచికం, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి స్వీకరించాలి. అలా భార్య బిద్ద భార్య భర్తలిద్దరూ పాపం చేస్తే ఇద్దరూ ప్రాయశ్చితం చేసుకుని స్వయంగా పాపం చేయకపోయినా పాపులను సహకరించినా కూడా ప్రాయశ్చితం అనుభవించాలి. నామధారక, నిండు కలుగుమంతని ఎంతకాలం గంగానదిలో పెట్టినా మూతలోని కళ్ళు బయటకు, నీళ్లు మూతలోకి ఒక్క చుక్కైనా ఎక్కువో, అలాగే భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చితాలు చేసుకున్నా పాప విముక్తి కలగదు.
తర్వాత శ్రీగురుడు చండాలునితో, నీవు తల్లిదండ్రులను విడిచి పెట్టడం వలన, గురువును దూషించి వారిని విడిచి వేరు ఉన్నందువలన నీకు ఈ చండాల జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడివై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడిగా జన్మిస్తావు అని చెప్పాడు. అప్పుడు ఆ చండాలుడు, స్వామి, మీ కటాక్షమే గంగా ప్రవాహం వలన నేను పాప విముక్తునయ్యాను. మానవ సరోవ మానస సరోవరంలో మునిగిన కాకి హంసగా మారినట్లు, పరుసు వేదినికి తాకిన ఇనుము బంగారమైనట్లు మీ దర్శనం వలన పవిత్రునయ్యాను. నాకు ఇవన్నీ ఎందుకు? నాకు జ్ఞానం కలిగేలా మీరు అనుమతిస్తే నేను విప్రుని చేర్చండి అని వేడుకొన్నాడు. శ్రీగురుడు, పూర్వ పాపకర్మ వలన ఫలించే ఇలాంటి రక్తమాంసాలు పంచుకొని పుట్టిన పెరిగిన నీకు అదెలా సాధ్యం? పూర్వం విశ్వామిత్రుడు బ్రహ్మాది పించు బ్రహ్మ బ్రహ్మర్షి అని పించు పిలిపించుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాల మహా తపస్సు చేస్తే తనకది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు. అది విని వశిష్ఠ మహర్షి వల్లనే కావాల్సిందేనని, తమ వల్ల కాదని ఆ దేవతలు చెప్పారు. అప్పుడు అతడు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యం కాదని చెప్పారు. అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుడు నూరుగురు కొడుకుని చంపాడు. వశిష్ఠుడు అతన్ని శిక్షించలేదు, కానీ అతని బ్రహ్మర్షిని మాత్రం అంగీకరించలేదు. విశ్వామిత్రుడు క్రోధంతో పెద్ద బండనెత్తి వశిష్ఠ మహర్షిపై వెయ్యాలనుకున్నాడు. కానీ తిరిగి ఆలోచించి వశిష్ఠుడు మరణిస్తే తన్ని బ్రహ్మర్షి అని అంగీకరించగల వారెవ్వరు? దేవర్షులందరూ ఆయన్ని అనుసరించేవారే కదా. ఈయన్ని చంపడం వలన నాకు లేనిపోని బ్రహ్మహత్య పాతకం కూడా కలుగుతుంది అని తలిచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు బ్రహ్మర్షి, నాయన, ముందు నీవు సూర్య సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తరి తప్పింపజేసుకుని కొత్త శరీరం చూపు అన్నాడు. విశ్వామిత్రుడు అంగీకరించి సూర్య సూర్యకిరణాల వల్ల తమ దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు. అలాంటిదేమీ చెయ్యకుండానని నీకు అదెలా సాధ్యం? పూర్వం నీవు చేసిన పాపానికి ప్రాయశ్చితం చెంది నీవు చెప్పినట్లే చేస్తే ముందు జన్మలో నీవు సద్బ్రా సద్బ్రాహ్మణుడు అవుతావు, వెళ్ళు అన్నారు. కానీ పేదవానికి పెన్నిధి దొరికిన, ముచ్చుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికినా, ఆకలిగొన్న పశువుకు గడ్డి దొరికినా వాటికి విడులేనట్లు పూర్వజన్మ స్మృతి పొందిన ఆ చండాలునికి స్వామి మాటలు అంగీకరించక మల్లెపల్లికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు. కొద్దిసేపటికి అతని భార్య బిడ్డలు వచ్చి అతని ఇంటికి రమ్మని పిలిచారు. అతడు, నేనిప్పుడు సద్బ్రాహ్మణుణ్ణి, నన్ను తాకవద్దు, దూరంగా పొండి అన్నాడు. ఆమె ఆశ్చర్యపడి, ఏమయ్యా, నీకేమన్నా పిచ్చి పట్టిందా అనగానే అతడు ఆమెను కొట్టబోయాడు. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురుని నమస్కరించి, బాబు, ఇతడు నాపై ఎప్పుడూ ఎంతో ప్రీతిగా ఉండేవాడు. ఇతడికి మతి చలించింది. నన్ను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి అని నేను ఇంకా ఈ బిడ్డని ఎలా పోషించేది స్వామి? మీరే ఈయన బుద్ధి మార్చాలి, లేకుంటే నేను ఇక్కడే ఉరి వేసుకుంటాను అని గోల పెట్టింది. శ్రీగురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ, నాయనా, ఇకనైనా నా మాట విని ఇంటికి వెళ్ళు. భార్య పిల్లల్ని ఏడిపిస్తే నీకు ఇంక సద్గతి లభిస్తుందా? సాంసారిక సుఖం అనుభవిస్తేనే నీవు జన్మ పరంపర నుండి బయటపడగలవు. లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండవలసింది.
సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకుని దాన్ని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అన్నారు. అతడు చేతులు కట్టుకుని, స్వామి, నన్ను సద్బ్రాహ్మణుడన్న జ్ఞానం కలిగాక అలా చేయడం నాకెలా సాధ్యం అన్నాడు. శ్రీగురుడు నవ్వుకుని, ఇతని ఒంటి మీద ఉన్న విభూతి తొలగిస్తే గాని ప్రయోజనం లేదు అని తలిచారు. ఆయన ఒక శిష్యుని పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి అయిన బ్రాహ్మణుని తీసుకురమ్మని పంపారు. అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకున్న ఒక పిసినారి బ్రాహ్మణుని తీసుకువచ్చారు. అతడితో, స్వామి నాయన, నీవు అతనికి స్నానం చేయించు, అప్పుడు అప్పుడు అతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు. వెంటనే ఆ వ్యక్తి ఒక కుండలో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందిన చండాలునిపై కుమ్మరించాడు. అతని వెంటనే అతని ఒంటిపై ఉన్న విభూతి కొట్టుకుపోయిన వెంటనే అతడు ముందు జ జరిగిందంతా మర్చిపోయి భార్య బిడ్డలతో, ఇంతకు ముందు కొద్దిసేపు నాతో మతిపోయినట్లయింది, ఇంతకు మీరెందుకు ఇక్కడికి వచ్చారు? నేను ఒంటరిగా భయ నేను ఒంటరిగా వచ్చేవాడిని కదా, భయం ఎందుకు? ఇది పగలే కదా అన్నాడు. వారు జరిగిందంతా చెప్పారు. అతడు వారిని కలిసి వారితో కలిసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ సన్నివేశమంతా చూసి ఆశ్చర్యపోయిన పోయారు. ఇదంతా చూసి విస్తుపోయిన త్రివిక్రమ భారతి, స్వామి, మీరు అతనికి ప్రసాదించే జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగారు. శ్రీగురుడు నవ్వి, అతడి భస్మం వలన జ్ఞానం కలిగింది, అది కడిగి వేయగానే తొలగిపోయింది. భస్మమహిమ అలాంటిది కాబట్టే శివుడు దాన్ని ధరిస్తాడు. దానికి తోడు భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నాడు. అప్పుడు త్రివి త్రివిక్రమ భారతి భస్మమహిమ గురించి వివరించమని శ్రీగురుని ప్రార్థించాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ఇరవై ఎనిమిది సంపూర్ణమైంది.